ఎన్డీఏ కూటమి ప్రధానంగా సోషల్ మీడియా కార్యకర్తల్ని వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల మీద టార్గెట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రధాన కారణం చా ప్రధాన కారణాలు చాలా ఉన్నాయి. అందులో ఒకటి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశానికి అనుకూలంగా ఉండే సోషల్ మీడియా కానీ, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, రెండు ప్రధాన పత్రికలు కానీ, పది ఛానల్స్ కానీ వాళ్ళు చెప్పే మాటల్ని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్ళి వీళ్ళు చెప్పేది నిజమైనట్లుగా భ్రమించే భ్రమింపజేసే తెలివితేటలు వాళ్ళకు ఉన్నాయి. ఆ తెలివితేటలు వాళ్ళ సొంతం. జగన్మోహన్ రెడ్డిని సైకోగానో, లేకపోతే క్రిమినల్గానో, లేకపోతే ఇంకో విధంగానో వాళ్ళు దూషిస్తూ చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ని కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ ఎవరైనా ఏమైనా అంటే వాళ్ళదే నేరం అనేటట్లుగా ప్రొజెక్ట్ చేయడానికి వీళ్ళు శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. గతంలో పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారు వీళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళ సంఖలో దూరి వీళ్ళ ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఒక గొప్ప నాయకుడిగా వీళ్ళు కీర్తిస్తూ, అంటే మనకు అనుకూలంగా ఉంటే గొప్ప నాయకుడు అయిపోతాడు, మనకు అనుకూలంగా లేకపోతే చండాలమ నాయకుడు, లేకపోతే క్రిమినల్, లేకపోతే ఎందుకు పనికిరాని దద్దం అయిపోతాడు వీళ్ళ ఉద్దేశంలో. వీళ్ళకి ఉన్న బలం ఏంటంటే వీళ్ళంతా కూడా ఒకే మాటగా ఉంటూ ఒక పది ఛానల్స్ని, ఒక రెండు పత్రికల్ని, ఒక మూడు వందల రకాల సోషల్ మీడియాని వీళ్ళు గుప్పెట్లో పెట్టుకొని మనం ఏది చేసినా కరెక్టే, జగన్ ఏది చేసినా తప్పే, జగనే కాదు రాజశేఖర రెడ్డి కాదు, ఎవరైనా వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరు ఏది చేసినా తప్పే, ఏది మాట్లాడినా తప్పే, మనం మాట్లాడేది తప్పైనా కూడా ఒప్పే అని భ్రమింపగలిగే తెలివితేటలు వీళ్ళ సొంతం. అందుకే జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా కార్యకర్తలను నమ్ముకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఉన్నది ఒకే ఒక media, Sakshi media. T V nine, N T V మీద కూడా వైసీపీ ముద్ర వేసి వీళ్ళు అంటే వాళ్ళు తటస్థంగా వైసీపీకి అనుకూలంగా ఏదైనా మాట్లాడినా, లేకపోతే ఈ ప్రభుత్వం చేస్తుంది కానీ, లేకపోతే వీళ్ళు మాటలు మాట్లాడిన మాటలు కానీ దీన్ని కౌంటర్ ఇస్తూ వాళ్ళు ఏమైనా చెప్తే దీన్ని వైసీపీ వైసీపీ మీడియాగా ప్రొజెక్ట్ చేస్తే వాళ్ళ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళని వేధించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలాగే తటస్థులుగా ఉన్న కొంతమంది జర్నలిస్టును కూడా బెదిరిస్తూ వాళ్ళు వైసీపీకి అనుకూలంగా మాట్లాడకుండా, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడకుండా, వైసీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంకి అనుకూలంగా మాట్లాడేటట్లు వాళ్ళ మీద కూడా ఒత్తిడి తెస్తూ సైకోయిజాన్ని ప్రదర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని రకరకాలుగా మాట్లాడి వీళ్ళ కుటుంబాలను అంటే చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని ఎవరైనా ఏమైనా అంటే అది తప్పు, వీళ్ళందరూ కలగలిసి వీళ్ళందరూ మూకుమ్మడిగా జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని, ఆయన క్యారెక్టర్ని నీచంగా చిత్రీకరిస్తూ రకరకాల పోస్టులు పెడుతూ రకరకాలుగా మాట్లాడుతూ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో జన జగ ఏది వీళ్ళు జర్నలిస్టులుగా పేరు పొందుతూ జర్నలి దిగ్గజ జర్నలిస్టులుగా మాట్లాడుతూ జగన్ మీద విష ప్రచారం, ద్వేషాన్ని కక్కుతూ వీళ్ళు సైకోయిజాన్ని, ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న బలం ఏదైతే ఉందో ఆ బలం సోషల్ మీడియా కార్యకర్తలు. ఆ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను ఉక్కుపాదంతో మోపేస్తే ఉక్కుపాదం మోపేసి వాళ్ళని అణిచివేస్తే మనకి ఇక తిరిగి ఉండదు అని వాళ్ళ మీద కేసులు పెడుతూ భయభ్రాంతులు చేస్తున్నారు. అయినా ఇప్పటికీ కూడా వాళ్ళ కేసులకు కానీ, వాళ్ళ ఉక్కు పాదానికి కానీ, వాళ్ళ మాటలు కానీ మాటలకు కానీ, వాళ్ళ రౌడీజానికి కానీ భయపడకుండా నిజాలను నిగ్గు తేల్చే విషయంలో జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటూ వీళ్ళందరూ కృషి చేస్తున్నారు. ఈరోజు శాసన శాసన మండలిలో మన యువరాజా వారు లోకేష్ గారు ఆవేశంతో ఊగిపోటు బాధ కలిగిస్తున్న అంటే చాలా నటనను ప్రదర్శించారనుకోండి, ఆ నటన వీళ్ళు వీళ్ళకి మించిన నటన ఎక్కడా లేదు. ఆయన ఏం మాట్లాడారు? నా తల్లిని దూషించారు వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, మేము ఎప్పుడు ఎవరిని ఏమీ కూడా అనలేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల? నేను ఏనాడు మాట్లాడాల? ఎవరిని జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? ఎవరిని జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?
రెస్ట్ తీసుకోమంటావా రాజు? What are you talking? Psycho Jagan చెప్పాడా? లండన్ నుంచి ముందు మింగడానికి వెళ్ళాడు, ముందు మింగడానికి వెళ్ళాడు.
జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల? నేను ఏనాడు మాట్లాడాల? అరే నీ నీ అమ్మ సొ- నీ అబ్బ సొత్తా ఇవి. అరే నీ నీ అమ్మ సొ- నీ అబ్బ సొత్తా ఇవి. మైక్ లాగేసుకున్నాడు ఈ చేత నాకు కొడుకు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం.
జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని ఏమీ అనలేదంట, కానీ వీళ్ళ కుటుంబాన్ని ఎవరో ఏదో అనేశారంట. ఈ ఆవేశంతో ఊగిపోతూ వార్నింగ్లు ఇస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి, ఆమె తల్లి గురించి, చెల్లి గురించి నీచంగా పోస్టులు పెట్టి వాళ్ళ కూతురి గురించి కూడా మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి భార్య అయిన భారతీరెడ్డి గారి గురించి నీచంగా మాట్లాడుతూ, అవినాష్ రెడ్డి భారతి మధ్య సంబంధాన్ని గురించి నీచంగా పోస్టులు పెట్టి వీళ్ళు వికృతానందం పొంది సైకోయిజాన్ని ప్రదర్శిస్తే అవేవి కూడా మన లోకేష్ గారికి, మన యువరాజా లోకేష్ గారికి కనపడలేదు. స్వయంగా తాను కూడా ఇదేమైనా నీ అమ్మ సొత్తా, నీ అబ్బ సొత్తా అంటూ మాట్లాడారు. అలాగే వాళ్ళ కూతుర్ల గురించి మాట్లాడారు. నాకు నా దగ్గర మైక్ లాగేసుకున్నాడు సైకో జగన్ గాడు అంటూ మాట్లాడుతున్నాడు. మరి ఆ రోజు తన తల్లి గురించి ఎవరైనా నీచంగా మాట్లాడితే అది వాళ్ళతో వాళ్ళది కూడా తప్పే. మరి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళ మీద పోస్టులు పెట్టినప్పుడు అరెస్ట్ చేసినప్పుడు కానీ, ఈ స్వయంగా ఈ మాటలు మాట్లాడిన లోకేష్ కూడా తనకు తానుగా అరెస్ట్ అయిపోవాలి కదా. ఆ రోజు నేను చేసింది తప్పు, మాట్లాడింది తప్పు, పోలీసు మీద విరిచిపడితే జగన్ గారు పంపించాడా మిమ్మల్ని అని మాట్లాడారు పోలీసుల్ని. ఇప్పుడు పోలీసులు గొప్ప వాళ్ళు అయిపోయారు. ఆ రోజు నా పోలీసులు నీచులు అనమాట. కాబట్టి ఇలాంటి వాళ్ళను, ఇలాంటి విషయాలను బయటికి తీస్తున్నారు కాబట్టే వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ, వైసీపీ అనుకూలంగా ఉన్న యూట్యూబ్ ఛానల్స్ని కానీ ఉక్కుపాదంతో మోపేయడానికి వీళ్ళంతా ప్రయత్నిస్తూ సునకానందాన్ని పొందుతున్నారు.